నోటీసులు లేకుండా కూలుస్తారా? అక్రమ నిర్మాణం అయితే నిబంధనలు పాటించరా? Hydra పైన హైకోర్టు ఆగ్రహం. ప్రభుత్వ అనుమతులతో జరిపిన నిర్మాణాలపైన అదే ధోరణ. నోటీసులు ఇవ్వకుండా, వివరణ తీసుకోకుండా కూల్చివేతల. కోర్టులో ఒకటి చెప్తూ బయట మరొకలా వ్యవహరిస్తారా? జిహెచ్ఎంసీ అధికారులను Hydra కు ఎలా బదలాయిస్తారు? మీ చర్యలను ఎలా సమర్థించుకుంటారు? హైకోర్టు ప్రశ్నలు. జీవో తొంభై తొమ్మిది జారీపై వివరణ ఇవ్వాలని ప్రభుత్వానికి ఆదేశం. చెరువుల్లో అక్రమ నిర్మాణాలంటూ ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేతలు చేపడుతున్న Hydra తీరుపై హైకోర్టు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. ఇతర ప్రభుత్వ శాఖల అనుమతులతో జరిపినటువంటి నిర్మాణాలకు ఎలాంటి నోటీసులు జారీ చేయకుండా ఎలా కూలుస్తారని ప్రశ్నించింది. ఆయా నిర్మాణదారులకు నోటీసులు ఇవ్వకుండా, వారి నుంచి వివరణ తీసుకోకుండా కూల్చివేత చర్యలకు పాల్పడటాన్ని ఏ విధంగా సమర్థించుకుంటారని నిలదీసింది. సో ఏది ఏమైనా నోటీసుల విషయంలో సో నైంటీ నైన్ జీవో, తొంభై తొమ్మిది జీవో ఏదైతే ఇచ్చిర్రో ఈ జీవోకి సంబంధించి హైకోర్టులో కేసు వేసిర్రు. ఒక మహిళ కేసు వేసింది. ఎలాంటి నోటీసులు ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు. మరి ఇక్కడ కట్టుకోవడానికి ఇదే అధికారులు పర్మిషన్లు ఇచ్చిర్రు, మేము అన్ని ట్యాక్సులు కట్టుకొని అన్ని రకాలుగా కట్టుకొని నిర్మాణాలు చేపడతా ఉన్నాం, ఇప్పుడు నోటీసులు ఇవ్వకుండా ఏ రకమైనటువంటి సమాచారం ఇవ్వకుండా వచ్చేసి కూల్చేస్తా ఉన్నారని చెప్పేసి ఒక జీవో, ఒక ఈ నైంటీ నైన్ జీవో మీద Hydra మీద హైకోర్టులో కేసు వేసిర్రు ఒక మహిళ. ఆమె కేసు వేస్తే ఆ కేసు మీద విచారణ చేపట్టినటువంటి హైకోర్టు Hydra ను లెఫ్ట్ అండ్ రైట్ వేసుకున్నది. ఇదేంటి నోటీసులు ఇవ్వకుండా ఎట్లా కూల్చేస్తుంది? అది అక్రమమైనా సరే, అది అక్రమమైనా కానీ నోటీసులు ఇవ్వాలి కదా, నోటీస్ ఇచ్చి కూలగొట్టాలి కదా, దానికి ఎట్లా ఇన్ని రోజులు మీరు పర్మిషన్ ఇచ్చిర్రు? ఈ అన్నింటి మీద క్లియర్గా అడిగింది. సో కాబట్టి జిహెచ్ఎంసీ అధికారులను ఎట్లా బదలాయిస్తారు, నోటీసులు ఇవ్వకుండా ఎట్లా చేస్తారు? కోర్టుకు మీరు ఒకటి చెప్తా ఉన్నారు, మీరు బయటకు వచ్చేసేది వేరేది ఉన్నది, ఇదంతా కండక్ట్ కోర్టు అవుతుంది అని చెప్పేసి Hydra మీద చాలా సీరియస్గా అయింది. సో రెండు వందల శాతం తొంభై తొమ్మిది జీవోని రద్దు చేసేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. ప్రభుత్వం నుంచి సరైనటువంటి స్పందన, సరైనటువంటి సమాధానం రాకపోతే ఇప్పుడు ప్రభుత్వానికి దాని మీద సమాధానం ఇవ్వని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. ఒకవేళ కనుక సమాధానం సరిగ్గా రాకపోతే ఈ తొంభై తొమ్మిది జీవో రద్దు అయిపోతుంది, ఈ Hydra కూడా దీని దుకాణం బంద్ అయిపోతుంది. ఒకవేళ కనుక Hydra ఈ ఈ జీవో రద్దు అయింది అంటే మాత్రము ఇదంతా ఒక ప్లానింగ్ ప్రకారం జరిగేటువంటి వ్యవహారం. కావాల్సినటువంటివి రావడం కోసము Hydra ని యాక్టివేట్ చేసి తర్వాత Hydra ని నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నం తప్ప ఇంకొకటి ఏం లేదు అందులో. రెండు వందల శాతం అది దీనికోసమే అనుకోవాలి. Hydra అనేది కంప్లీట్గా వసూళ్ల కోసం చేసినటువంటి కార్యక్రమం అది. ఒక ఒకరిని కొడితే మిగతా వాళ్ళు భయపడతారు అనేటువంటి కార్యక్రమం కోసం మాత్రం చేస్తున్నది అది. అంతకు మించి ఇంకొకటి ఏం లేదు, దానికి ఒక చట్టబద్ధత లేదు. ఇప్పుడు కోర్టు అంటుంది కదా, మీరు ఎట్లా ఎట్లా కూల్చేస్తారు నోటీసులు లేకుండా అని చెప్పేసి. సో ఇది ఇది రెగ్యులర్గా జరుగుతున్నటువంటి వ్యవహారమే. రేవంత్ రెడ్డి గారికి ఎన్నికలు అయిపోగానే, పార్లమెంట్ ఎన్నికలు అయిపోగానే సంచులు మూటలు అవసరం వచ్చినాయి ఢిల్లీకి కప్పం కట్టడానికి. సో దానికోసం Hydra ని యాక్టివేట్ చేసిర్రు. ఇది బీఆర్ ఇది బీజేపీ వాళ్ళు చెప్తున్నటువంటి మాట, మనం చెప్పే మాట కాదు. సో కాబట్టి ఈ Hydra చివరికి దీని మనుగడ ప్రశ్నార్థకంగా మారిపోయింది.